The neon signs light up the night.
ఈరోజు మంచు కురుస్తుంది, అసలు మామూలుగా కురవట్లేదు. అసలు ఇటు చూస్తే ఏం కనిపించట్లేదు. వామ్మో! ఫుల్ మంచు కురుస్తుంది. ఇంక అసలు రోడ్డు మీద అయితే ఎలా ఉందో. వెళ్ళే వాళ్ళకి, వచ్చే వాళ్ళకైనా, అంటే జర్నీలు చేసే వాళ్ళకి చాలా ఇబ్బంది అయిద్దేమో ఇలా. అబ్బో! అసలు ఏం కనిపించట్లేదు. ఇప్పుడు కొంచెం పర్లేదు. ఇందాకైతే నేను లేవగానే అసలు అప్పుడు వీడియో తీసుంటే భలే ఉండేది. అసలు ఫుల్ మంచు. ఏమన్నా కనిపిస్తుందా మీకు అసలు? కెమెరాలో కొంచెం పర్లేదు. మామూలుగా విడిగా చూస్తే అసలు ఏం కనిపించట్లేదు. అలా ఉందన్నమాట ఒంగోలులో మంచు కురవడం. మొన్న కూడా జనవరి ఫస్ట్ రోజు కూడా ఇలానే ఉంది అసలు మంచు. అబ్బా! ఈ చలికి ఊర్లోకేనైతేనా అసలు ఎలా ఉంటుందో ఏమో. ఈరోజు ఈవినింగ్ అయితే నేను ఊరికెళ్తా. ఇప్పుడైతే ఎలా ఉంటుందో చూడాలి. ఈరోజు రేపు సండే కదా, ఈరోజు ఊరికి వెళ్తున్నా. అసలు ఎలా ఉంటుందో చూద్దాము. ఊరి దగ్గర కూడా మంచు ఊరి దగ్గర కూడా మంచు ఎలా కురుస్తుందో మీకు వీడియో తీసి పెడతానండి. అసలు అబ్బో! మొక్కల దగ్గర అట్లా చూస్తుంటే చూడు, ఆ వేప చెట్టు అయితే కొంచెం పర్లేదు. ఇక్కడ వేప చెట్టు అయితే నాకు ఇందాక అసలు కనిపించలేదు. ఆ బిల్డింగులు కానీ ఏమి కనిపించలా. ఇప్పుడు కొంచెం పర్లేదు. నాకెందుకో ఇప్పుడు గుర్తొచ్చి వీడియో తీస్తున్నా. <laughs> ఇలాంటి ఇలాంటివి తీస్తే బాగుంటుంది కదా. అంటే డైలీ ఏం కురవదు కదా ఇది మంచు, అందుకని చెప్పి తీసా వీడియో. ఆహా! ఎంత బాగుందో ఇలా చూస్తుంటే, మంచు కొండల్లో చూసినట్టుంది కదా ఫ్రెండ్స్. ఎంజాయ్ చేయండి మంచును కూడా.
ఇంకా ఎక్కువ అవుతుంది.
అసలు చూడండి, ఇందాక పర్లేదు, మళ్ళీ ఎక్కువ అవుతుంది. అస్సలు కనిపించట్లేదు చూడండి. ఇప్పుడు సరిగ్గా అస్సలు కనిపించట్లేదు కదా. ఇది జర్నీలు చేసేవాళ్ళు చాలా ఇబ్బంది పడతారు ఇలా అయితే. అంటే మార్నింగ్ స్కిప్ చేసుకోండి జర్నీలు అయితే, అంటే సేఫ్టీ సేఫ్టీ ముఖ్యం కదా, అందుకు చెప్తున్నానండి. ఏదైనా తర్వాత వెళ్ళొచ్చు, అంత అర్జెంట్ పని అయినా కూడా. ఏమైతే ఒక వన్ అవర్ లేట్ అవుద్ది అంతే కదా. సెవెన్ థర్టీకి ఎయిట్కి అయితే కొంచెం పర్లేదు, బెటర్ ఏమో అనుకుంటున్నా నేనైతే. జర్నీలైనా ఏదైనా కూడా ఇప్పుడు చేయకూడదు మార్నింగ్ మార్నింగ్.
ఏమో నా చిన్న సలహా పాటిస్తారని అంతే.
ఇలా మంచు కురుస్తుంటే బజ్జీలు నంజుకుంటూ తింటుంటే అసలు ఎంత బాగుంటుందో కదా. నాకైతే ఇలాంటి చలి ఉన్నప్పుడు బాగా స్పైసీగా తినాలనిపించింది. మీకు అలానే అనిపించ అదేంటంటే ఇలాంటప్పుడు మనకి ఈ చలి అప్పుడు పకోడా, బోండా ఇలాంటివన్నీ స్పైసీగా ఉండేవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. బజ్జీలు, బజ్జీ అంటే అసలు ఇంకా అలా నోరు ఊరిపోతూ ఉంటుంది నాకైతే. అందరూ తిడుతున్నా నేనైతే బజ్జీలు మాత్రం మానుకోను. ఎట్టో కట్ట బజ్జీలు ఎంత నేను డైట్ చేస్తున్నా సరే నా వల్ల కాదు అది. నేను బజ్జీ చూస్తే ఆగలేను, అది తినంది నేను ఊరుకోలేను. ఇలా ఉంటుందన్నమాట మన పరిస్థితి బజ్జీలు చూసినప్పుడు.
కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా ఈజీ.
మీరు కూడా ఇంతే ఎంజాయ్ చేస్తారు కదా ఫ్రెండ్స్.
అసలు చేసుకొని తినండి, అసలు ఎంత బాగుంటుందో మీరే టేస్ట్ చూశాక నాకు చెప్పండి, నాకు కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంటుందండి, అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. అంటే ఏ దేంట్లోనైనా తినొచ్చు. ఇది చాలా తక్కువ అయిపోద్ది, అంటే కూర చాలా తక్కువ, అంటే ఎన్ని ఉన్నా కూడా చాలా తక్కువగా అయిపోద్ది, కొంచెమే వస్తుంది. చూడండి అసలు ఎంత తక్కువ వచ్చిందో. ఇందాకైతే చాలా ఉన్నట్టు అనిపించినాయి కదా పుట్టగొడుగులు, ఇప్పుడు చూడండి ఎంత తక్కువ అయిందో కూర. ఇంతే, ఈ పుట్టగొడుగులు అంటేనే ఇంతే. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎంత తక్కువ ఉన్నా మనము ఇష్టపడేది ఎందుకంటే టేస్ట్ గురించి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసి ఒకసారి అయితే మీరు కామెంట్ చేయండి.
ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పుట్టగొడుగుల కర్రీ అయితే మీకు ఇప్పుడు రెసిపీ చూపిస్తాను. ఎలా చేసుకోవాలో ఈ వీడియో అయితే చూసి నేర్చుకొని చెయ్యండి. అసలు ఎంత బాగుంటుందో చూడండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. అసలు తిని చూడండి ఎంత టేస్ట్ ఉంటుందో మీకే అర్థమైపోతుంది.
ఇవైతే పుట్టగొడుగులు, ఇంట్లో పెంచిన పుట్టగొడుగులు.
చాలా బాగుంటుంది.
చెల్లి గీతిక పంపించిన పుట్టగొడుగులు. డాక్టర్ గీతిక ఉంది కదా మా తమ్ముడి వైఫ్, తను పంపించిన ఇవి అయితే మా ముగ్గురికని పంపించారు. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటాయి, అందరికీ ఇష్టమైన పుట్టగొడుగులు కదా ఇవి. ఇవి ఇంట్లో పెంచినవి అయితే ఇలానే వస్తాయంట. ఈ పుట్టగొడుగులు నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. అంటే టేస్ట్ అయితే చూడాలి ఇవి ఎలా ఉంటాయో ఏందనేది. ఒక్కొక్కటి వచ్చేసి పెద్ద పెద్దవి వచ్చేసినాయి, చాలా బాగున్నాయి. అంటే చూడడానికి బాగున్నాయి, అసలు రియల్గా చూడడానికి ఇట్లా వీడియోలో సరిగ్గా కనిపించట్లేదులే కానీ చాలా బాగున్నాయి. ఏదో ఆర్టిఫిషియల్గా అంటే ఒక బొమ్మను చూసినట్టు అలా అనిపిస్తుంది వీటిని చూస్తుంటే. అది అలా చూడండి అసలు ఎంత బాగున్నాయో. అంటే ఊరికే అలా చూడడానికి బాగున్నాయి, టేస్ట్ ఎలా ఉంటుంది అనేది వండిన తర్వాత చూడాలి. ఈ టేస్ట్ కూడా చెప్తాను మీకు వండిన తర్వాత అయితే. నేను ఇప్పుడైతే వంట కూడా స్టార్ట్ చేయబోతున్నా. ఇదైతే ఊరికే మీకు చూపిద్దామని చెప్పి ఒక్కొక్కటి చూడు ఎంత పెద్దవి వచ్చినాయో అని చెప్పి చూపిస్తున్నా. ఇంట్లో అయితే పెంచుకునే వాళ్ళకు చాలా బాగుంటుంది కదా ఇలాంటివన్నీ.
నిజంగా ప్రతి లేడీకి ఒక కాన్సెప్ట్ అయితే ఉండాలి. ఏదో ఒకటి మనం మన మన లైఫ్లో మనం ఏదో ఒకటి చెయ్యాలనే కాన్సెప్ట్ అయితే ఉండాలి. నే నాకైతే అలానే అనిపించిద్ది. అంటే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి చేస్తూ ఉంటే బాగుంటుంది కదా, కొత్త కొత్తవి ట్రై చేస్తూ ఉండాలి ఇలానే. అంటే అమ్మాయి డాక్టర్ అంతా చాలా బిజీగా ఉంటుంది, కానీ ఆ అమ్మాయి ప్యాషన్ ఏంటంటే ఇలాంటివి కూడా ట్రై చేయొచ్చు అనేది కూడా ఉంటుంది కదా. తను చాలా నిజంగానే అంటే ఇది బాగా ఓపిక ఉండాలి. చిన్న పిల్లలు వాళ్ళని చూసుకుంటూ కూడా ఇలాంటివన్నీ ట్రై చేస్తుందంటే తన ఆలోచన కూడా చాలా బాగుంటుంది కదా. నాకైతే అలానే అనిపించిద్ది. చిన్న వయసులో ఇవన్నీ చేయడం కూడా చాలా గ్రేటే కదా. ఇలాంటి కొన్ని మనం నిజం మాట్లాడుకోవాలి ఏదైనా కూడా.
ఇక్కడ నేనేం చూపిస్తున్నానంటే అసలు
అంతే కదండి, చాలా బిజీ కదా అమ్మాయి. మొన్న మేము ఎంత మోసపోయామంటే ఈ గిఫ్ట్లు అంటే ప్యాకేజ్ గిఫ్ట్లు అయితే మనం అసలు నమ్మకూడదు.
నేను ఎందుకు చెప్తున్నా,
అంటే నిజంగానే అంటే కనిపించే గిఫ్ట్లు అయితే తీసుకోండి, కనిపించని గిఫ్ట్లు అయితే తీసుకోవద్దు.
ఇలా అయితే ఒలిచి పెట్టుకోవాలి అన్నీ మనము. ఒలిచి పెట్టుకొని ఇప్పుడైతే రెడీ చేసుకోవాలి కర్రీకి.
చాలా మోసం ఇది. ఇప్పుడు ఇక్కడైతే ఇవి రెడీ చేస్తున్న కర్రీకి అల్లము చిన్నులపాయ దంచి తాలింపులో వేసాను.
మొత్తం చూపిస్తా వీడియో అయితే.
ఒక్కటి చెక్క ఒక లవంగం వేస్తే సరిపోయిద్ది. ఇదన్నమాట చాలా సింపుల్గా అయిపోయిద్ది ఇదైతే కర్రీ. ఇంకా ఏం అవసరం లేదు. ఇవి వేసుకొని కొంచెం వేగిన తర్వాత అసలు ఎంత పది నిమిషాలు కూడా ఉడకదు ఇది, చాలా తొందరగా అయిపోయిద్ది. మేము చిన్నపిల్లలప్పుడైతే అమ్మ వాళ్ళు తోటలోనే తీసుకొచ్చేవాళ్ళు. తోటలలో అంటే పుట్టలు ఉంటాయి కదా, ఆ పుట్టల మీద మొలిచేవి. అసలు ఎంత బాగుండేవి. ఇలా కాదు అవి ఉండేది, అవి కొంచెం గట్టిగా ఉండేవి. వాటిని బుడాలు అనేవాళ్ళు. అలా ఇది అసలు ఊరికే మెత్తబడిపోతాయి చూడండి. అసలు ఐదు నిమిషాలలో అయిపోయిద్ది కూర అయితే. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అసలు చికెన్లు మటన్లు కూడా మనకి పనిచేయవు, అంత బాగుంటాయి. సాల్ట్ కూడా చాలా తక్కువ వేసుకోవాలి. అది పసుపు కూడా కొంచెమే వేసుకోవాలి. ఇప్పుడు కలిపి మూత పెట్టేస్తే ఒక టూ మినిట్స్లో కూడా మెత్తబడిపోయింది చూడండి. అంతే, అసలు చాలా ఈజీ ఈ కర్రీ అయితే. మనం మాట్లాడుతున్నాగానే అయిపోయిద్ది చూడండి. ఫైవ్ మినిట్స్లో అయిపోయిద్ది కూర మొత్తం. నేను సిమ్లో పెట్టి చేస్తున్నా, హైలో పెడితే అంటే మాడినట్టు వస్తుంది కదా, అందుకు.
నిజంగా గంపలు గంపలు తీసుకొచ్చేవాళ్ళు అమ్మ వాళ్ళైతే చిన్నప్పుడు. మేము చిన్నపిల్లలప్పుడు. అంటే మేము అన్ని టేస్ట్లు చూసాము, పల్లెటూరులో ఉన్నాం కాబట్టి ఏ దేని టేస్ట్ ఎలా ఉంటుంది అనేది మాకు అన్నీ తెలుసు. ఊర్ల దగ్గర పండే పంటలన్నీ చూసాం కదా అక్కడ. ఇప్పుడు పిల్లలకైతే అసలు సజ్జ కంకులు ఎలా ఉంటాయి, సజ్జ కంకులు ఎలా ఉంటాయి, జొన్న కంకులు ఎలా ఉంటాయి అనేది కూడా తెలీదు. అప్పుడు పిల్లలం మేము తినడానికి అంటే కొనుక్కోవడానికి షాపులు తక్కువే అప్పుడు ఉండేది. మేము అలాంటివే ఎంజాయ్ చేసాము. అలాంటివి అంటే సజ్జ కంకులు, జొన్న కంకులు, రేగిపళ్ళు ఇలాంటివన్నీ మా మేము మా సొంతంగా మేము వెళ్ళి కొను కోసుకొని వచ్చి తినేవాళ్ళం. ఇప్పుడైతే అన్నీ కొనాలి. అదన్నమాట. ఏదైనా పల్లెటూరు వాతావరణమే చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు అలవాటు తప్పిపోయి మేము ఉండలేకపోతున్నాంలే కానీ అక్కడే ఒక టెన్ డేస్ అయితే ఉండగలం కానీ ఎక్కువ రోజులు ఉండలేకపోతున్నాం ఇప్పుడైతే. అంటే ఉండలేకేంలే కానీ మన పనులు కూడా అలానే ఉంటాయి కదా, బిజీ బిజీగా ఉంటాం కదా, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఉండటానికి కుదరదు అంతే. చూడండి ఒక టూ మినిట్స్ కల్లా మెత్తబడిపోయినాయి అసలు. ఎంత తొందరగా అయిపోతుందో చూడండి. అందుకే కా ఉప్పు చాలా తక్కువ వేసాను నేను. అంటే కూర చాలా తక్కువ అవుతుంది ఇది. ఎన్ని ఇన్ని ఇన్నున్నా కూడా చాలా తక్కువ అయిపోతాయి. ఇదిగో ఇలా చూడండి, మనం ఎన్ని వేసామో ఎన్ని అయిపోయినాయో. మనకి ఎన్ని ప్లేట్ నిండా ఉన్నా కూడా తక్కువ వచ్చింది కూర ఉడికేసరికి. అదన్నమాట. ఇలాంటివి చాలా ఈజీగా ఉంటాయి వంటలు కూడా. ఆయిల్ కూడా చాలా తక్కువే వేసా. అంటే ఈ బాండిల్లో ఆయిల్ చాలా తక్కువ వేయాలి. అదిగో అయినా తక్కువ వేసినా కూడా బాగా ఎక్కువలాగా అనిపిస్తుంది. ఈ వంట అయిపోయిన తర్వాత తిని ఊరికైతే బయలుదేరాలి. నేను ఈరోజు సెలవు పెట్టేసా, లీవ్ పెట్టేసి వెళ్తున్నా. ఒక చిన్న పని ఉంది అందుకని వెళ్తున్నా ఊరికి. ఇది రెడీ అయిపోయింది. ఇంకా మసాలా పొడి వేసుకుంటే కొంచెం లైట్గా బాగుంటుంది. మసాలా పొడి అంటే ధనియాల పొడి ఒక్కటేలే వేసేది దీంట్లో. ఇప్పుడు అయిపోయింది. కారం వేయాలి, కొంచెం కారం వేస్తే, కారం కూడా ఎక్కువ వేయకూడదు, చాలా మంటగా ఉంటుంది. కారము ఉప్పు చాలా తక్కువ వేసుకోవాలి దీంట్లో. ఇదిగో చాలా తక్కువ వేస్తున్నా. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసి
ఇలా కలిపేసుకొని ఇప్పుడు మసాలా పొడి వేసుకుంటే, ధనియాల పొడి ఒక్కటి వేసేసుకుంటే అయిపోయిద్ది. ఇదిగో ధనియాల పొడి ఒక్కటి వేస్తే, నేను కొంచెమే వేస్తా, చాలా కొంచెం వేస్తా. ఇదైతే చూడండి మీరు ఇప్పుడు ఎంత కొంచెం అంటే ఇది సరిపోతుంది, ఇది సరిపోతుంది. ఇప్పుడు ఇది వేసి కలిపితే, ఇప్పుడు ఇదైతే బాగా కలపాలి. బాగా కలిపేసుకొని మనము ఇంకా తినేయడమే. ఇది ఏమీ లేదు అసలు, చాలా ఈజీ కదా అసలు. మీతో మాట్లాడుతూనే వెంటనే అయిపోయింది కదా. ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్సే, దీనికి ఎక్కువ టైం కూడా అవసరమే లేదు.
కర్రీ చేయడానికైతే ఫైవ్ మినిట్స్ ఇంతకు మించి
చూడండి అసలు ఎంత బాగా అయిపోయిందో కూర. అవసరమే లేదు అసలు, చాలా ఈజీ కూడా. అసలు ఎంత బాగా రెడీ అయిపోయిద్ది అంటే అంత బాగా రెడీ అయిపోయిద్ది. కర్రీ అంటే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది కూడా. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇలా మంచి మంచి వీడియోస్, వంటలు అన్నీ, అంటే నేను కనిపించినా కనిపించకపోయినా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటా ముందు ముందు.
కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది.
మీ ఈజీ అసలు చేసుకొని తినండి, అసలు ఎంత బాగుంటుందో మీరే టేస్ట్ చూశాక నాకు చెప్పండి, నాకు కామెంట్ అయితే చేయండి.
చాలా సపోర్ట్ అయితే కావాలి నాకు.
చాలా బాగుంటుందండి, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అంటే ఏ దేంట్లోనైనా తినొచ్చు. ఇది చాలా తక్కువ అయిపోద్ది, అంటే కూర చాలా తక్కువ, అంటే ఎన్ని ఉన్నా కూడా చాలా తక్కువగా అయిపోద్ది, కొంచెమే వస్తుంది. చూడండి అసలు ఎంత తక్కువ వచ్చిందో. ఇందాకైతే చాలా ఉన్నట్టు అనిపించినాయి కదా పుట్టగొడుగులు, ఇప్పుడు చూడండి ఎంత తక్కువ అయిందో కూర. ఇంతే, ఈ పుట్టగొడుగులు అంటేనే ఇంతే. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎంత తక్కువ ఉన్నా మనము ఇష్టపడేది ఎందుకంటే టేస్ట్ గురించి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసి ఒకసారి అయితే మీరు కామెంట్ చేయండి.
అయితే గోధుమ రవ్వ రైస్ వండుకుంటా. నేనైతే డైట్లో ఉన్నా
ఇప్పుడైతే డైట్ చేసేటప్పుడు మనం ఏంటంటే వైట్ రైస్ కన్నా ఇది మంచిది, చాలా మంచిది. ఇది గోధుమ రవ్వ రైస్ అయితే చాలా బాగుంటుంది. ఏ కర్రీలోనైనా ఇది చాలా టేస్ట్ ఉంటుంది. ఇంతకుముందు కూడా నేను వీడియోస్ చూపించాను, చాలా పెట్టాను అనుకుంటా వీడియోస్. ఒకసారి అయితే నా తొందరగా ఉడికిద్ది, చాలా బాగుంటుంది కూడా టేస్ట్.
ఇది కూడా చాలా లాస్ట్ వీడియోలు కూడా చూడండి, చాలా బాగుంటుంది.
కొంచెం ఈ రైస్లో కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. మన వైట్ రైస్ లాగే ఉంటుంది, ఏమి దేంట్లోనైనా తినొచ్చు, ఏ కర్రీతోనైనా తినొచ్చు, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇంకా పెరుగుతో అయితే చాలా బాగుంటుంది అసలు. పెరుగుతో తింటుంటే ఇంకా అసలు ఇంకేమీ కర్రీ అవసరమే లేదనిపించిద్ది, అలా ఉంటుంది. మనం అప్పుడప్పుడు ఫుడ్ అయితే మార్చుకుంటూ ఉండాలి, ఎప్పుడు ఒకేలాగా తినకూడదు. ఒకసారి అయితే డైట్ చేయాలి, ఒకసారి అయితే ఫుల్గా తింటూ ఉండాలి, అలానే చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు ఒకేలాగా తింటూ ఉండటము, ఒకేలాగా డైట్ చేయడము అలాంటివన్నీ చేయకూడదు.
అది ఒకేలాగా డైట్ చేస్తూ ఉంటే మనం ఏం తిన్న ఫీల్ కూడా రాదు కదా. ఎప్పుడు మనము అంటే తిననట్టే అనిపించింది కదా, ఏమీ ఎంజాయ్ చేస్తున్నట్టు అనిపించదు కదా. అంటే ఒకసారి తిన్నా ఒక ఒకసారి కంట్రోల్ కావాలి, అట్లా ఉంటే బాగుంటుంది. ఇలా అన్నమాట. నేనైతే ఇలానే చేస్తూ ఉంటా. ఒకసారి బాగా తింటా, ఒకసారి అయితే తక్కువ తింటా, అలా అన్నమాట. ఇదన్నమాట మన వీడియో అయితే ఇలా ఉంటుంది. నిజంగా నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో నాకైతే అర్థం కావట్లేదు. ప్రతిసారి నేను కామెంట్ అడుగుతున్నా, కొంతమందే పెడుతున్నారు కామెంట్ అయితే, కొంతమంది పెట్టట్లేదు. సరే మీ ఇష్టం అండి, మీకే వదిలేస్తున్నాను. అదన్నమాట. అన్నీ పాజిటివ్గా తీసుకుంటేనే బాగుంటామని నా కాన్సెప్ట్ అయితే. సరే ఇదైతే అయిపోతుంది, వంట అయితే రెడీ అయిపోతుంది. ఇంకా తినేసి బయలుదేరుతా కనిగిరి అయితే. కనిగిరి అంటే ఊరికి, ఊరికి వెళ్తా ఈరోజైతే. ఊరికి వెళ్ళి మా నానమ్మని చూపిస్తా మీకు. మా నానమ్మ చలికి వణికిపోతుందంట. ఎలా ఉందో ఏంటో మరి చూడాలి. నేను వస్తున్నానని చెప్పారంట, హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉందంట. సరే చూద్దాం. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసాను. ఇదైతే బాగా కలపాలి. అసలు చాలా ఈజీ, ఇంకా అయిపోయింది. ఇది కూడా టూ మినిట్స్ త్రీ మినిట్స్లోనే అయిపోయిద్ది. నేనేందంటే సిమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ అలా ఉడకబెడతా. ఇదిగో ఉడికిపోయింది. మనం ఉప్మాలాగే, కాకపోతే నేనేందంటే తాలింపు లేకుండా మనం డైట్ చేసేటప్పుడు ఇలా చేసుకోవటం చాలా మంచిది. అసలు చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే మనం ఏ కర్రీలోనైనా తినొచ్చు, కాకపోతే పెరుగులో తింటే ఇంకా బాగుంటుంది. అసలు పెరుగులో తింటే ఏ కర్రీ అవసరం లేదనిపించిద్ది, అంత బాగుంటుంది. సరే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి చి ప్రతిసారి ఏదో ఏదో చెప్పబోతా, ఏదో బలుకుతూ ఉంటా. లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ అన్నీ చేయండి. ఓకే అండి, ఉంటా. బాయ్ బాయ్ అందరికీ బాయ్. అందరు మంచిగా వంటలు చేసుకొని తింటూ ఉండండి. ఈ పండగకైతే మంచి మంచి అరిసెలు, చక్రాలు, చెక్కలు అన్నీ చేసుకొని, లడ్లు అన్నీ చేసుకొని తినండి. హ్యాపీగా ఎంజాయ్ చేయండి పండగనైతే, సంక్రాంతి పండగను. మీరందరూ మీ ఊర్లోకి వెళ్తున్నారా లేదా అనేది నాతో కూడా పంచుకోండి. ఓకేనా అండి, ఉంటానండి, బాయ్ అండి. రెడీ అయిపోయింది, చాలా బాగుంటుంది ఇది.
బాయ్ బాయ్.
దీంట్లో పుట్టగొడుగుల కర్రీ అయితే బాగుంటుంది. ఇదిగోండి, ఇదిగో ఈ పుట్టగొడుగుల కర్రీతోటి ఇప్పుడు తింటూ చూపిస్తాను.